పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram నియోజకవర్గంలోని వీరవాసరం మండలంలో ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు సుడిగాలి ప్రచారం నిర్వహించారు. రోడ్ షో, కార్నర్ మీటింగ్లతో పాటు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. Toleru panchayat vice president, Y C P senior నాయకులు భోగిరెడ్డి శ్రీనివాసరావు అనుచర వర్గం వంద మంది జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి అంజుబాబు జనసేన పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. జనసేన పార్టీ జెడ్పీటీసీ సభ్యుడు గుండా జయప్రకాష్ నాయుడు, భాస్కర్రావు, కొల్లేపర శ్రీను, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇతర ముఖ్య నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. మత్స్యపురంలో ప్రచార రథంపై నుంచి రామాంజనేయులు మాట్లాడుతూ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ పై నిప్పులు చెరిగారు. జనసేన కార్యకర్తల మీద ముప్పై రెండు కేసులు పెట్టించి ఈ రోజు ఓట్లు వేయమని ఏ విధంగా ఈ గ్రామంలో తిరుగుతారని నిలదీశారు.
గ్రంధి శ్రీనివాస్ గారు, మీకు ఆఖరి రోజు దగ్గర పడ్డారు. మీరు చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీజం, రౌడీజం నశించే రోజు వచ్చింది. న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా పరిపాలించే రాజ్యం వస్తుంది, రామరాజ్యం వస్తుంది. మత్స్యపూర్ గ్రామంలో జనసేన గెలిస్తే, గెలిచిన సర్పంచ్ ఊరేగిస్తుంటే అక్కడ చిన్న పొరపాటు జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఒక టాటాకిల్లు చివర ఒక ఆకు అంటుకుంది. వెంటనే అది ఆర్పేశారు. ఏ రకమైన నష్టం జరగలేదు. ఈ లోపల ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు మత్స్యపూర్లో ఏదో గొడవ జరిగిపోతుందని ఎమ్మెల్యే గారు చెప్పారు. అప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చేయాలి? పోలీసులు పంపించి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టాలి. అది చేయకోకుండా ఆయనే స్వయంగా కర్ర పట్టుకుని అడ్డాల మొదలు పెట్టాడు. ఒక ఎమ్మెల్యే కర్ర పట్టుకుని అద్దాలు పగలగొట్టడం, బుర్రలు పగలగొట్టడం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటి.